హాయ్ అండి, welcome to Kavitha lifestyle. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ మహానందీశ్వర ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంకా మహానందికి అయితే వచ్చేసామండి. నంద్యాల నుండి కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరంలో ఉంటున్న మహానంది క్షేత్రానికి అయితే దర్శించుకుందామని వచ్చేసాను. శ్రీశైలానికి వెళ్ళిన భక్తులు ఖచ్చితంగా మహానందీశ్వరుని దర్శించుకొని తిరిగి ప్రయాణం అయితే అవుతారు. ఇంకా దర్శనం అయితే పూర్తి చేసేసుకొని బయటకు వచ్చేసాం. సెల్ ఫోన్లు అయితే లోపలికి తీసుకువెళ్ళనివ్వరు, అక్కడ లాకర్స్ దగ్గరే పెట్టేసి వెళ్ళాలి. అందుకే అంటే లోపల చూపించలేకపోయాను. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత ఇలా పార్వతీ పరమేశ్వరుని చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఇంక ఇక్కడ కొద్దిగా చెట్టు కింద నీడైతే ఉందని ఇక్కడికి వచ్చేసాము. కొద్దిగా ఎండ కూడా బాగా అనిపించిందండి. అందులో చెప్పులు కూడా లేవు కదా, ఉత్తకాలతోనే వెళ్ళాము. అన్నీ మావన్నీ ఆటోలోనే వదిలేసి వచ్చేసాము. ఇంకా తర్వాత ప్రాంగణం చూసారా ఎంత పెద్దగా ఉందో. అసలు కార్తీక మాసంలోన శివరాత్రికి భలే జరిగిద్దండి. శివరాత్రి అప్పుడు ఎద్దుల పందాలు కూడా ఉంటాయి. చాలా బాగా ఫేమస్ అండి. ఇక్కడైతే చూడ్డానికి కొన్ని వేల మంది అయితే వచ్చేస్తారు. ఇక్కడ శివయ్య దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇక్కడ పుట్ట ఆకారంలో ఉంటుందండి. అంటే ఆవు గెట్టె పుట్ట పైన ఉన్నట్లు, శివయ్య పైన ఉన్నట్లు ఉంటుంది. ఆవు ముద్ర అండి, కాళ్ళ ముద్ర అయితే అక్కడ ఉంటుంది. అది సేమ్ పుట్ట ఆకారంలోనే శివలింగం ఉంటుంది. చాలా మహిమగల అది అండి దేవాలయము. ఖచ్చితంగా ఇక్కడికి రండి, దర్శనం చేసేసుకోండి. తర్వాత శివయ్య కింద నుంచి, అదే లింగం కింద నుంచి 365 రోజులు నిత్యము ఒకే లెవెల్లో నీళ్ళైతే ప్రవహిస్తూ ఉంటాయి. కొన్ని వేల ఎకరాలకైతే ఆ నీళ్ళైతే అందిస్తూ ఉంది. ఆ పరమశివుని ఆశీస్సులు అంత గొప్పగా ఉన్నాయండి. తర్వాత ఇంకా దర్శనం అయిపోయింది. మహానందికి అందమే ఈ నందీశ్వరుడు అండి. అతి పెద్దగా ఉండే నందీశ్వరుని దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇది శివరాత్రి రోజు మాత్రమే లోపలికి డోర్ అయితే తీస్తారు. లోపలికి వెళ్ళి రావచ్చు. అది శివరాత్రి రోజు మాత్రమే అవకాశం ఉంటుంది. తర్వాత మేము తిరిగి ప్రయాణం అయితే అయిపోయాము. షార్ట్ కట్లోన ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఓంకారం పుణ్యక్షేత్రం అయితే ఉంది. అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా దారి మధ్యలో అయితే ఇలా గొర్రెల మంది అయితే వచ్చేసింది. ఇంక పిల్లలు కూడా ఇన్ని గొర్రెలు ఎప్పుడు చూడలేదు కదా, అందుకే ఇంకా అక్కడ ఆటో కూడా ఆపేసాం. వెళ్ళడానికి కూడా అవకాశం లేదండి. తర్వాత అవి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా దగ్గర దగ్గర 10 మంది వరకు అయితే వెళ్ళామండి. ఇంకా చుట్టుపక్కల ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చుట్టుపక్కల పంట పొలాలకి మొత్తం తెలుగుగంగ డ్యామ్ నుంచి అయితే వాటర్ వస్తాయి. అది వెలుగోడు దగ్గర అయితే ఉందండి. ఇంకా వెలుగోడు దగ్గర నుంచి ఇలా కాలువల ద్వారా పంట పొలాలకి మొత్తం నీళ్ళైతే అందిస్తాయి. తర్వాత మనం ఓంకారానికి అయితే వచ్చేసాం. శ్రీ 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 ఓంకారం అండి. చాలా మహిమగల దేవాలయం. ఇక్కడ కాశీనాయన ఆశ్రమం ఉంది. కాశీనాయనానికి అన్నపూర్ణాదేవి పెద్ద వరం అయితే ఇచ్చింది. నువ్వు ఎక్కడైతే కాళ్ళు పెడతావో అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది అని చెప్పేసి అమ్మ అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం ఇచ్చిందంట కాశీనాయనికి. అందుకు కాశీనాయన ఇక్కడ ఒకసారి పర్యటనకై ఓంకారానికి వచ్చారు. అందుకని ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందని ఇక్కడైతే చెప్తున్నారు. మేము 10 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడికి వస్తూనే ఉంటామండి. అప్పుడప్పుడు శివరాత్రికి కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఓంకారం అన్నా కూడా పరమశివుడేనండి, అమ్మవారు ఉన్నారు. ఇక్కడ మేము వచ్చేసరికి గుడి అయితే క్లోజ్ చేసింది. మేము మహానంది దర్శనం చేసేసుకొని తిరిగి ఓంకారానికి వచ్చే లోపల 1:30 2 అయిపోయిందండి. ఇంక అందుకని గుడి క్లోజ్ చేసి వాళ్ళు భోజనానికి అయితే వెళ్ళారంట. ఇంక ఇక్కడ కోనేరులో దర్శనం కాళ్ళు కడిగేసుకొని ఇంకా తర్వాత కొద్దిగా దూరం నుంచే అమ్మవారిని అయితే చూసి దండం పెట్టుకొని ఇంకా తిరిగి వెళ్ళిపోతున్నాము. చూసారా, గుడి ప్రాంగణం అయితే ఇలా ఉంది. పురాతనమైన శివలింగం అండి. ఇక్కడ చాలా మహిమగల లింగము. ఎప్పుడైనా ఇటు సైడు నంద్యాల సైడ్ వస్తే ఖచ్చితంగా ఓంకారాన్ని దర్శనం చేసేసుకోండి. తర్వాత కాశీనాయన ఆశ్రమాన్ని అయితే చూపిస్తున్నా చూసారా. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందండి. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10, 11 వరకు నిత్య అన్నదానం జరుగుతుందండి. కాసేపు కూడా రెస్ట్ లేకుండా ఇక్కడైతే అన్నదానాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అంత సౌకర్యంగా చేస్తారు. సేమ్ మన ఇంట్లో ఎలా చేసుకుంటారో అలాగే చేసుకుంటారండి. ఇంట్లో కూడా ఇన్ని రకాలు చేసుకోమండి, కానీ ఇక్కడైతే అన్ని రకాలు ఉంటాయండి. పప్పు, సాంబారు, క్యాబేజీ ఫ్రై, అలాగే టమాటా రసం, ఇది చింతపండు పులుసు, మజ్జిగ, ఒకటి స్వీటు, లేకపోతే పలావన్నం, మనకి నచ్చినటువంటి అసలుకి ఎన్ని ఉంటాయో, ఏది తినాలనిపిస్తే అది తినొచ్చండి. మనసు పూర్తిగా తినేసి ఇంకా మేమైతే పైన కొండపైన వెంకటేశ్వర స్వామి ఉన్నారండి, అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఇది కాశీనాయన ఆశ్రమము. ఇంకా తర్వాత కొండపైకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర 7 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇంకా కొంచెం కాలినడక ద్వారా వెళ్ళాలి, కొద్దిగా మెట్ల ద్వారా వెళ్ళాలి. ఆల్రెడీ అహోబిలానికి, యాగంటికి ఇలా తిరుగుతూ అసలు కాళ్ళు విపరీతంగా నొప్పిస్తున్నాయండి. కానీ పిల్లలైతే వాళ్ళు అసలు నొప్పులు అనట్లేదండి, బాగా చక్కచక్క ఎక్కిపోతున్నారు. ఇంకా మేమే కొద్దిగా పాదాలన్నీ నొప్పిస్తున్నాయి. కానీ ఏదో చూడాలనే ఆత్రమే అండి. నేను వచ్చినసారి ప్రతిసారి వెళ్తూనే ఉంటాను పైకి, అయినా కూడా మళ్ళీ వాళ్ళతో పాటు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా పెద్దక్క అయితే రాలేకపోయింది, మొన్న అహోబిలంలో ఎక్కింది కదా, ఇంకా ఇప్పుడైతే నా చేత కాదు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసింది. ఇంకా అక్కని కిందే మా నాన్న, అక్క, అలాగే చెల్లెలు అందరూ కిందే కూర్చున్నారు. మేమందరం మిగతా వాళ్ళ అందరము ఇంక ఇట్లా పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే తాడు సహాయం అయితే కట్టారు. ఇంకా తాడు పట్టుకొని ఇలా ఎక్కొచ్చు. పెద్దగా రాడ్స్ అలా తక్కువగానే ఉంటాయండి, లేదా కర్ర సహాయంతో కూడా రావచ్చు. ఇక్కడ మా అక్కయ్య కూతురు, ఇంకా ఆ అమ్మాయి అయితే వెనకలు పడిపోయింది. రా అమ్మ దేవసేన అని అంటూ ఎగతాళి చేస్తూ పిలుస్తూ ఉన్నారు. ఇంకా వస్తుందండి, ఎట్టికేలకైతే వచ్చేసాము. చూసారా ఎంత అందంగా ఉందో అండి ప్రకృతి. ఇక్కడ ఒక మహిమ ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఏకశిలా విగ్రహం అంట అండి. ఇక్కడ మాకు ఉన్న వాళ్ళైతే చెప్పారు, ప్రపంచంలోనే ఎక్కడ లేదండి ఏకశిలా విగ్రహం అయితే ఇక్కడ ఉంది.
అందుకు చాలా మహిమగల విగ్రహము. ఒక సైడు వెంకటేశ్వర స్వామి, ఇంకొక సైడు పద్మావతి అమ్మవారు ఉంటుంది. ఇంకా ఇందులో అద్భుతం ఏంటంటే ఇద్దరికి కలిపి ఒకే కిరీటం అని చెప్పారు. అసలుకి ఎంత ఆనందం అనిపించిందో అండి. అసలుకి ఆయన దయ లేనిదే మనం ఇంత పైకి వచ్చి ఆయన దర్శనం చేసుకుందామా అని చెప్పేసి ఎంత ఆనందం అనిపించిందో. తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి ముందే దుర్గాదేవి గుడి అయితే వస్తుంది. నవదుర్గాదేవులు అయితే ఉన్నారండి. మీకు ఇంతకు ముందే అంతా చూపించేశాను. చుట్టూ గుడి, గర్భగుడి చుట్టూ నవదుర్గామాతలు అయితే ఉన్నారు. ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకొని ఇంకా మరి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నా అండి. అసలుకి ఎంత అద్భుతంగా ఉంటుందో అండి గుడి కూడా. ప్రతి సంవత్సరానికి ఏ దేవుడు అధిపతి అనేది కూడా ఇక్కడ రాసి అయితే పెట్టింటారు. చాలా బాగా నచ్చుతుంది. అందులో ప్రశాంతంగా ఉంటుందండి. కొండపైన కదా, అసలుకి ఏ డిస్టర్బెన్స్ అంతా ఏమి ఉండదండి. ఇదిగోండి ఆ వెంకటేశ్వర స్వామి ఇతని. ఇంకా దర్శనం చేసేసుకున్నాను. చాలా బాగున్నారండి. అసలుకి ఎంత అందంగా ఉన్నాడు. ఆయన ఎక్కడున్నా బాగుంటాడండి. అసలుకి ఆయన కళే అంత. ఇదిగోండి పద్మావతి అమ్మవారు ఏకశిలా విగ్రహం అండి. ఇక్కడైతే చాలా గొప్ప విగ్రహం. చుట్టుపక్కల ఎవరైనా సరే ఖచ్చితంగా ఇలా కొండపైకి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకోండి. తర్వాత ఇదిగోండి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క అధిదేవత ఇక్కడైతే రాసి పెట్టారండి. మనం నిదానంగా చదువుకుంటూ వెళ్తూ ఉండొచ్చండి. ఇంకా దర్శనం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా మేము తిరిగి ప్రయాణం అయితే అయిపోయాము. చూసారా గుడి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా పండగ సందర్భం కాబట్టి కొంత జనాలు తక్కువగానే ఉండారండి. ఇంకా ఆ రోజు తీసిన వీడియో ఇన్ని రోజులకి వీలు కుదిరిందండి. కొద్దిగా చుట్టాలతో హడావిడిగా ఇదే పని సరిపోయింది. ఇంకా పైన కొండపైన కూడా నిత్య అన్నదానం చేస్తారు. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, ఇక్కడ స్నాక్స్ అవి ఇచ్చేసి తినుకుంటూ బయలుదేరాము. చూసారా అండి, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. చూసారా, ప్రకృతి ఒడిలో ఉన్నట్లే ఉంటుందండి. ఎంత అందంగా ఉందో అండి. చూసారా అండి. ఇంకా ఈ రోజుకి పుణ్యక్షేత్రాలు అయితే క్లోజ్ అయిపోయినాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.